బాగుందండి సినిమా. నేనైతే 100% డ్యామ్ షూర్ చెప్పగలుగుతాను. ఫ్యామిలీతో వెళ్ళేసి సినిమా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో చూడవలసిన మూవీ అండి.
అంటే రాజ్ తరుణ్ గారి మీద వస్తున్నటువంటి కాంట్రవర్సీకి సినిమా మీద ఇంపాక్ట్ ఏమైనా చూపిస్తుందని మీరు అనుకుంటున్నారా?
అంటే రాజ్ తరుణ్ పైన వచ్చే కాంట్రవర్సీలు దయచేసి సినిమాలో కంటపెట్టద్దండి. అది అదే, ఇది ఇదే. కాకపోతే సినిమాలో అందరు చూసేసి మంచి రివ్యూ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలానే రాజ్ తరుణ్ కూడా పాప ఆయన ఏదో అనుకోని సిచ్యువేషన్ లో ఉన్నాడు కాబట్టి మనం కూడా ఏం అనుకోకూడదు, మనకు తెలియకుండా మనం ఏం మాట్లాడకూడదు. సో సినిమాకి దీనికి పొంతన పెట్టకండి ప్లీజ్ దయచేసి.
అంటే టైటిల్ purushothamudu కదా, సో రాజ్ తరుణ్ గారితో మీరు వర్క్ చేశారు కాబట్టి ఆయన గురించి పర్సనల్ గా ఏం చెప్తారు?
గుడ్ పర్సన్, గుడ్ పర్సన్ అంతవరకు చెప్పగలుగుతాను. Is good actor.
So ఈ సినిమా ఆడియన్స్ కి అంటే ఏం మెసేజ్ ఇద్దామని?
అంటే ఇది రైతుల కోసం అండి. రైతులు ఒక మార్కెట్ లో ఇప్పుడు కరెక్ట్ మనము 2 ఇయర్స్ సంవత్సరం కిందనో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా పూల గురించి ఒక టాపిక్ మాట్లాడారు. సో దీంట్లో కూడా పూల గురించే ఉంది సినిమా. సో మీరు చూస్తే ఖచ్చితంగా తెలుస్తుంది. రాజ్ తరుణ్ హీరో గారి కెరియర్ లో మంచి పెద్ద హిట్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నాను.
అంటే సోలోగా హిట్ కొట్టి చాలా సంవత్సరాలు అవుతుంది రాజ్ తరుణ్ గారికి.
ఎస్, ఎగ్జాక్ట్లీ. ఇది కథ పరంగా కానీ రాజ్ తరుణ్ గోపి సుందర్ గారు కూడా చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారండి. డైరెక్టర్ గారు అసలు కథను బాగా అల్లాడు. సో ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుంది.
కాంట్రవర్సీ వచ్చింది కదా, ఫైనల్ గా ఏం చెప్తారు దాని మీద ఆడియన్స్?
కాంట్రవర్సీకి సినిమాకి సంబంధం లేదండి. సినిమా చూసేవాళ్ళు సినిమా చూడండి, మంచి రివ్యూ ఇవ్వండి, బాగుంటుంది సినిమా, చాలా బాగుంటుంది.
అన్న, సినిమా ఎలా ఉందన్న?
Yeah, hi, hello friends, my name is Pawan. Actually cinema బాగుంది, సక్సెస్ మీట్ 100 days అది అని అంటా ఉంటారు. బట్ ఇన్ ఫ్యాక్ట్ కరెక్ట్ చెప్పాలంటే బొమ్మ మార్నింగ్ పడితే మనకి ఈవినింగ్ కల్లా కరెక్ట్ రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు సూపర్ ఉంది అది ఇది అన్నం కాదు. ఈవినింగ్, ఈ రోజు ఈవినింగ్, ఈ రోజు July 26 evening చూడండి, 100% సరదాగా సాగిపోతుందండి మూవీ. ఏదో దీంట్లో అద్భుతాలు ఉన్నాయి అది అని చెప్పను. ఎగ్జాక్ట్లీ 1.5 year back కౌలు రైతుల కోసం పవన్ కళ్యాణ్ గారు, మన పిఠాపురం ఎమ్మెల్యే సారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు, ఒక పోరాటం చేశారు. లిటరల్ గా 1.5 year back ఏం పోరాటం చేశారంటే, ఈ పూలు పండించే రైతులు కడియంలో ఉంటారు, వాళ్ళ లైఫ్ మార్నింగ్ స్టార్ట్ అయితే ఈవినింగ్ కల్లా ఎండ్ అయిపోతుంది. ఆ పువ్వు పొద్దున్న మనం పూజ దగ్గర పోతే వాడిపోతే మనం పువ్వును పడేస్తాం బయటికి, అది దగ్గర తీసుకుని ఫ్రిడ్జ్ లో పెట్టుకోం మనం. అట్లాంటిది రైతుల లైఫ్, దయచేసి వాళ్ళని కాపాడండి అని చాలా పెద్ద ఎత్తున చేశారు ఆయన. సేమ్ అదే పాయింట్ ఇందులో ఒక సెకండ్ హాఫ్ లో ఉందండి, చూడండి చాలా బాగుంటుంది. డబ్బుకి ఎథిక్స్ కి మధ్య సాగే మంచి కథ అండి, ఆద్యంతం మంచి సాగిపోతుంది. Please come watch on theatres only. Thank you.
అందరికీ నమస్కారం. చాలా ఆనందంగా ఉంది. చాలా రోజుల తర్వాత చాలా కష్టపడి ఒక మంచి సినిమా తీసి థియేటర్లోకి తీసుకొచ్చాం. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ రోజు మేము థియేటర్లోకి వచ్చాం. ఈ రోజు నేను స్పందన చూస్తా ఉంటే అసలు నిజంగా అద్భుతంగా ఉంది. ఎంత పెద్ద సక్సెస్ ని మాకు అందించినందుకు నేను తెలుగు ప్రేక్షకులందరికీ నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. థియేటర్లో జనాలు కేకలు, విజిల్స్ ఒక 25-30 సార్లు అది చూస్తున్నప్పటికే కడుపు నిండిపోయింది. మీరందరూ తప్పకుండా థియేటర్స్ లో చూడండి. దీనికి ఇంత పెద్ద సక్సెస్ ని మా అందరికి అందించినందుకు ఎప్పుడు ఎప్పుడు రుణపడి ఉంటాను మనసారా కోరుకుంటున్నాను.
ఇవాళ రయాన్ కూడా రిలీజ్ అయింది, సో దాన్ని బీట్ చేసిందంటారా?
తెలియదు నాకు, రయాన్ టాక్ ఏం తెలియదు. బట్ పెద్ద సినిమా అండి అది, చాలా పాన్ ఇండియా ఫిల్మ్ ఇది. మాకు చిన్న సినిమాకి వచ్చాము. అన్ని సినిమాలు బాగుండాలి, అన్ని సినిమాలు ఆడాలని మనసారా కోరుకుంటున్నాను.
ఎలా ఉంది?
వచ్చాం.
ఏం కాదు, ఇది కదా కావాలా బాబా, ఇట్లారా చెప్పండి.
మనకి ఎలా తీసుకెళ్ళాడు? రైట్, ఎలా మూవీ ఎలా అనిపించింది?
మూవీ చాలా బాగుంది. మీరు సినిమా చూసారా?
సో ఆయన యాక్టింగ్ చూసానన్న, నిజంగా నచ్చింది.
ఏమేం చూసారు?
ఇంత బాగుందంటే సినిమా అంత బాగుంది.
1 minute brother, movie చూసారా? ఎలా ఉంది?
చూసాను, చాలా బాగుందన్న.
అందులో మీకు నచ్చిన అంశాలు ఏంటి?
నాకు బాగా నచ్చింది ఏంటంటే కామెడీ టైమింగ్ చాలా బాగుంది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు కామెడీగా ఎంట్రీ చేస్తాడు కూడా, అది సూపర్.
బ్రహ్మానందం గారు,
ఆయన నెక్స్ట్ లెవెల్ కదా, ఆయనది రాస్తారు ఉంది, ఇద్దరిది కాంబినేషన్ అదిరిపోయింది కదా.
ప్రకాష్ రాజ్ గారు,
ఎవ్రీబడి అన్న లిటరల్లీ సూపర్. నేను చెప్తున్నాను, ఎవ్రీబడి సూపర్.
వాయిస్
నేను చెప్తున్నాను కదా, అందరూ.
ప్రకాష్ రాజ్ గారు.
సో మీకు చెప్పండి, మీకు ఎలా అనిపించింది?
ఫస్ట్ ఈ సినిమాని అంటే నా క్యారెక్టర్ వచ్చేసి ఇందులో ఎమ్మెల్యే క్యారెక్టర్. అంటే నా క్యారెక్టర్ ఏదో చేసుకొని మనం పక్క వచ్చేద్దాం చేసాము అని అనుకున్నాను. డబ్బింగ్ చెప్పేటప్పుడు చూస్తేనే నాకు సినిమా వేరే లెవెల్ అనిపించేసింది, వేరే లెవెల్ అనిపించేసింది.
డైరెక్టర్ గారు
అండ్ సినిమా వచ్చిన మా ప్రధానమైనటువంటి సమస్య పూల రైతుల మీద వచ్చిన సమస్య అండి. ఈ పూల రైతుల మీద వచ్చిన సమస్యని అది పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ టైం ఈ సమస్య మీద బాగా పోరాటం చేస్తున్నారు, ఆయన వాయిస్ వినిపించారు. అలాంటి సమస్యని సినిమాలో మనం ఇక్కడ చూసేలేకి మాకు గూస్ బంప్స్ వచ్చినాయి అండి.
మాట్లాడారు. ఆ అంశం ఇందులో ఉంది.
ఎందుకంటే ఆ రైతులు పడేటువంటి కష్టం, తిండి లేకుండా వాళ్ళు పెట్టే పెట్టుబడికి అసలు అంటే ఎన్నో వేల రూపాయలు పెట్టుబడితే కనీసం రూపాయల్లో కూడా వెనక్కి రానటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఆ రైతుల సమస్యను పరిష్కరించాడు.
రాసుకున్నారు. ఆయన సీఎం గారు మాట్లాడేటప్పుడు ఇంకా చాలా సంతోషిస్తారు.
సో ఓవరాల్ గా అయితే పబ్లిక్ టాక్ ఏంటంటే మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది,
చాలా బాగుందండి. అందరూ కూడా చాలా ఎక్సైట్మెంట్ అవుతున్నారు, బాగా చూస్తున్నారు.
చాలా బాగుంది, చాలా చాలా
purushothamudu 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 అని ఇప్పుడు దాకా అరిచారు.
thank you.
Okay
and ఈ డైరెక్టర్ రామ్ భీమనా గారు, మన ప్రొడ్యూసర్స్ రమేష్ గారు, ప్రకాష్ గారు ఒక మంచి సినిమాని ఎన్నుకున్నారు, మంచి ఆర్టిస్టులను ఎన్నుకున్నారు, ఒక మంచి సినిమా తీశారు. తెలుగులో తెలుగుతనాన్ని చూపిస్తూ తెలుగులో మంచి సినిమాని ఇచ్చారండి.
ఓకే, thank you అన్న, thank you so much.